వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో అంకితభావంతో పనిచేసే క్రియాశీల కార్యకర్తలకు తగిన గుర్తింపు లభిస్తుందని ఆ పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. పార్టీ గుర్తించి కొత్తగా పదవుల్లో నియమితులైన వారు బాధ్యతాయుతంగా పనిచేయాలని సూచించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వాణిజ్య విభాగం tenali మండల అధ్యక్షుడిగా ఇటీవల సురవరపు శ్రీనివాసరెడ్డి నియమితులయ్యారు. తనకు పదవి రావటానికి తోడ్పడిన పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యేను కలిసి ధన్యవాదాలను తెలిపేందుకు ఆయన ఆదివారం సాయంత్రం tenali వచ్చారు. మాజీ ఎమ్మెల్యే శివకుమార్ను మర్యాదపూర్వకంగా కలిసి తన సంతోషాన్ని వ్యక్తం చేశారు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన కార్యక్రమాలను శివకుమార్ ఆయనకు వివరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ప్రసాదం సురేష్, కోడూరి లూకా, కొలకలూరి బాబీ, కొలకలూరి భరత్, పినపాటి అనిల్, వీరమల్ల కార్తికేయ, చెంగల్శెట్టి సాయి, ఉన్నో అఖిలేష్ యాదవ్, షేక్ అమీర్ బాషా, షేక్ కాజా, సురవరపు వీరారెడ్డి, బిజ్లీ నవీన్, మారంరెడ్డి అంజిరెడ్డి, సూరవరపు శంకర్రెడ్డి, సురవరపు తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ తరపున మా గ్రామానికి సంబంధించినటువంటి సూరవరపు శ్రీనివాసరెడ్డి గారిని tenali మండలము ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్గా శివన్న గారి ఆశీర్వాదంతో ఎన్నుకోవటము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఒక వ్యక్తి చాలా హార్డ్ వర్కరు, బాగా వర్క్ చేయగలుగుతాడు. పార్టీకి ఇన్నాళ్ళు బ్యాక్ బోన్గా ఉండి పార్టీ చాలా సపోర్ట్ చేస్తూ వచ్చాడు. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని ఎలాంటి కొలకలూరులో ఎలాంటి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నా కానీ తన వంతు సహకారం చేసుకుంటా బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. అలాంటి వ్యక్తిని శివన్న, మన లోకల్ శివన్న గుర్తించి మా శ్రీనివాసరెడ్డిని మండల ట్రేడ్ యూనియన్గా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం చాలా సంతోషంగా.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఫస్ట్ శివన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నన్ను గుర్తించి మా కొలకలూరు గ్రామంలో వైసీపీ నాయకులంతా కలిసి నాకు ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చి పార్టీకి ఇంత మంచి పేరు తెప్పిస్తున్నందుకు కూడా వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వంతు నేను పార్టీకి ఎంతవరకు చేయగలనో అంతకు మించి కూడా చేయగలనని మీడియా సమక్షంలో మీ అందరికీ ప్రార్థించి చెప్తున్నాను.